Hi everyone, నేను మీ రుద్రరాజాని. ఈరోజు మన టాపిక్ అయితే కనుక తమ్లైన్ చూసే ఉంటారు కదా మీరు, EARLOBE. చాలామంది మన ఇండియాలో లేడీస్ జ్యువెలరీ పెట్టుకోవటం చాలా అంటే చాలా ఇష్టపడతారు. అలాగే హెవీ హెవీ జ్యువెలరీ కోసం అంటే బుట్టలు కానీ రింగ్స్ కానీ అలా పెద్ద పెద్ద జ్యువెలరీ కోసం మన ఇండియన్స్ అయితే బాగా ఇష్టపడి బాగా పెట్టుకుంటూ ఉంటారు. మిగతా కంట్రీ వాళ్ళు అయితే కనుక దానికి అంత ఇంపార్టెన్స్ ఇవ్వరు. మన ఇండియన్స్ స్పెషల్లీ తమిళనాడు, మన ఆంధ్ర సైడు, తెలంగాణ సైడ్ అయితే కనుక పెద్ద పెద్ద బొట్లు పెట్టుకోవడానికి చాలా ఇష్టపడుతుంటారు. బట్ ఆ పెద్ద బొట్లు పెట్టే టైంలో చెవులు బాగా సాగిపోతూ ఉంటాయి, అవి హోల్ బాగా పెద్దగా అయిపోయి చాలామంది అయితే వెనకాతల బటన్స్ పెట్టుకుంటూ అలా చాలా ఇదిగా ఇబ్బంది పడుతూ ఉంటారు. సో ఇప్పుడు అలా సాగిపోయి కట్ అయిపోయిన వాళ్ళు చాలామంది ఇంకా పెట్టుకోవడం, జ్యువెలరీ పెట్టుకోవడం మానేసి ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కొంచెం షైగా ఫీల్ అవటం, ఏం చేయాలో తెలియక చాలామంది అయితే కనుక బాధపడుతుంటారు. ఈరోజు మనం ఆ ప్రాబ్లమ్ని అయితే కనుక ఎలా సాల్వ్ చేస్తాం అనేది అయితే ఈ వీడియోలో చూద్దురు. అలాగే మన వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. చాలా అంటే చాలా సింపుల్గా అయిపోయే ట్రీట్మెంట్ ఇది. ఇది మన కేక్యూ బ్యూటీ స్టూడియోలో అయితే అవైలబుల్ ఉంది. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా కానీ ఆ ప్రాబ్లంతో ఫేస్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీరు మన ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే కింద మన నెంబర్ ఇస్తాము, పూర్తిగా మీకు ఏ డీటెయిల్స్ కావాలన్నా కానీ ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఓకేనా మరి ఫ్రెండ్స్, ఇలాగే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you. మీకు ఎవరైనా సజెస్ట్ చేశారా మేడం అది, లేదంటే గూగుల్లో చూసారా? ఎక్కడ మేడం?
ఎన్ని రోజులు తడపకుండా ఉంచాలో తలస్నానం ఎన్ని రోజులు చేయకుండా ఉండాలి అన్నీ చెప్పండి. నేను వాళ్ళ అత్తగారిని కదా.
ఒక్కరోజే మేడం.
ఒక్కరోజు. దాని తర్వాత బొడ్డు ఏమైనా పెట్టుకోవచ్చు?
పెట్టకూడదు మేడం, నాలుగు నెలల వరకు బరువు అసలు ఏమీ పెట్టకూడదు.
ఇవన్నీ చెప్పండి.
అన్నీ చెప్పాను మేడం, మీకు మీకు అన్నీ ఫుల్ గైడెన్స్ ఇచ్చి నేను మీకు ఇక్కడి నుంచి పంపిస్తాను.
చెప్పారా? అవునా, సరే సరే.
మేడం అయితే ఇప్పుడు మనకి వాళ్ళ సిస్టర్ రికమెండ్ చేశారంట. వాళ్ళ సిస్టర్ రికమెండ్ చేయడం వల్ల ఇక్కడికి వచ్చారు. మేడం గారు కూడా చా ఫస్ట్ చాలా క్వశ్చన్స్ అయితే వేశారు మనల్ని. ఇది ఎలా ఉంటుందండి, ఏమైనా పెయిన్ వస్తుందా, లేదంటే ఏమైనా ఫుడ్ రిలేటెడ్గా ఏమైనా తినొచ్చా తినకూడదు, ఇటువంటివి చాలా క్వశ్చన్స్ అయితే వేశారు. సో మేడంకి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి అంతా చేసిన తర్వాత మేడం అయితే కనుక చాలా అంటే చాలా హ్యాపీగా వెళ్ళారు. ఇంత సింపుల్గా ఉంటుంది అనుకోలేదండి, చాలా ఇదిగా ఉంటుందేమో అది ఇది అని చెప్పని అనుకున్నారు. బట్ మనం అయితే దీన్ని చాలా సింపుల్గా చెప్పేసాము. ఫుడ్ కూడా అయితే దీనికి పెద్ద రూల్స్ ఏమి ఉండదు. సమ్ దురద వచ్చే వస్తువులు ఇటువంటివి ఉంటాయి కాబట్టి అటువంటిది ఒకటి ఆఫ్ చేస్తే సరిపోద్ది మేడం అని చెప్పాము. మేడం అయితే చాలా హ్యాపీగా వెళ్ళారు. బట్ ఈ ఈ ట్రీట్మెంట్ మనం చేసిన తర్వాత వన్ మంత్ అయితే కనుక ఎటువంటి హ్యాంగింగ్స్ కానీ ఏమీ పెట్టుకోకూడదు. సో ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది, depending on client skin density మీద బేస్ అయి ఉంటుంది. సో ఏ క్లయింట్కైనా మనం సర్వీస్ చేసిన తర్వాత పూర్తిగా అయితే దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసి డీటెయిల్స్ అని చెప్పిన తర్వాతే క్లయింట్ మనం అయితే బయటకు పంపిస్తాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా మీ ఫ్రెండ్స్ ఎవరైనా బాధపడుతున్నా కానీ ఈ వీడియోని అయితే కనుక వాళ్ళకి షేర్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు హ్యాపీగా అయితే ఉంటారు.